పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యము చదువుకుందాము. ఆదికాండము పదిహేడవ అధ్యాయము మొదటి వచనము. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. రెండో వచనం, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించుదనని అతనితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి స్తుతులు కృతజ్ఞతలు నాయన. తండ్రి, మరొకసారి నీ పాదాల చెంతకు రావడానికి అవకాశం ఇచ్చినందుకు స్తుతులు కృతజ్ఞతలు. తండ్రి, వాక్యము చదవబడినది, వాక్యంలో వర్తమానం అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడగలందులకు అడుగుచున్నాను తండ్రి, స్తోత్రములు. దీనిలో అయోగ్యులం, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రవ్వా, నువ్వు మా తండ్రివై ఎన్నో కాబట్టి కోటాను కోట్ల కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు. ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనే విషయాలు మాకు నిబంధన గ్రంథంలో రాయించి పెట్టి ఉంచావు కాబట్టి వాటిని గురించి చెప్పుకోవడానికి మా జ్ఞానానికి అందదు కాబట్టి మీరే మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి జ్ఞానవాక్కులతో మాకు నేర్పించి బోధించి వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించి మీరు మహిమ పొందుమని, వాక్యం నుండి వర్తమానం అందించమని మాతో నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మోషే కంటే శ్రేష్ఠుడు, అన్ని మోసముల నుండి విడిపించున్. మోషే కంటే శ్రేష్ఠుడు, అన్ని మోసముల నుండి విడిపించున్. వేషధారులను ద్వేషించున్, ఆశాతో మ్రోకెదము. వేషధారులను ద్వేషించున్, ఆశాతో మ్రోకెదము. ఆ సాగిల పాడి మ్రోకెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని ఆ సాగిల పాడి మ్రోకెదము. దేవునామం స్తోత్రం అండి. మీ అందరికీ నా మరణాత. లేవీకాండంలోని కొన్ని స్తుతి వాక్యాలు చెప్పుకుందాము. నేను పరిశుద్ధుడను అన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
నా వారయుండునట్లు మిమ్మల్ని వేరుపరుచాను అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అన్యజనుల్లో నుండి వేరుపరిచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యాజకుడు దేవునికి ప్రతిష్ఠితుడు అని చెప్పిన దేవానికే స్తుతులు స్తోత్రములు. మమ్మును పరిశుద్ధపరచు దేవానికే స్తుతులు స్తోత్రములు. తన దేవుని శపించువాడు తన పాపశిక్షను భరింపవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా నామమును దూషించువాడు మరణశిక్షను పొందవలనని తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మీరు పక్షపాతము లేక తీర్పు తీర్చవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యావదేవ సంవత్సరం మీకు సునాదకాలం అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మీరు ఒకరినొకరు బాధింపక నీ దేవునికి భయపడవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మీరు నా కట్టడలను నా విధులను గైకొనవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వాటిని అనుసరించి నడుచుకునవలనని తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసించదరని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆ భూమి ఫలించునని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించదరని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించదని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆరవ ఏట అది మూడేండ్ల పంట మీకు కలుగుజేయనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. క్రొత్త పంటను కూర్చు వరకు పాత పంట తినేదరని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిరాధారుడైన నీ సహోదరుడు నీ వలన బ్రతుకువలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీయులైన మీరు సహోదరులని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఒకని చేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీయులు నాకే దాసులని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నా దాసులే అన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మీరు విగ్రహములను చేసుకొనకూడదన్న చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా పరిశుద్ధ మందిరమును సన్మానించవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా కట్టడలను బట్టి నడుచుకునవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా ఆజ్ఞలను ఆచరింపవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆజ్ఞలను అనుసరించి ప్రవర్తించవలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అట్లు ప్రవర్తించిన ఎడల వర్షాకాలములో వర్షమిచ్చు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. భూమి పంటలనిచ్చినట్లు చేయి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పొలముల చెట్లు ఫలింపచేయి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ద్రాక్ష పండ్ల కాలము వరకు నూర్పు సాగించు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తృప్తిగా భుజింపనిచ్చువాడా నీకే స్తుతులు స్తోత్రములు. మా దేశంలో నిర్భయముగా నివసింపచేయువాడా నీకే స్తుతులు స్తోత్రములు. దేశములో క్షేమము కలుగజేయి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పండుకొనినప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దేశములో దుష్టమృగములు లేకుండా చేయి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
దేశంలోనికి ఖడ్గం రాకుండా చేయి తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. మీలో ఐదుగురు నూరు మందిని తరుమునట్లు చేయి తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. నూరు మంది పదివేల మందిని తరుమునట్లు చేయి తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గం చేత కూలుదురని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. ఏలయనగా మిమ్మల్ని కటాక్షించువాడను అని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. ఏలయనగా మీకు సంతానమిచ్చదని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. ఏలయనగా మిమ్మల్ని విస్తరింపచేసుదనన్న సం చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. మీతో చేసిన నిబంధనను స్థాపించదని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. నిలువయ్యున్న పాతగిలిన ధాన్యమును తినేదరు అని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండునన్న తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. నా మందిరమును మీ మధ్య ఉంచదనని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. మీ యందు నా మనసు అసహ్యపడదు అని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. నేను మీ మధ్య నడిచెదనని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. మీకు దేవుడనైయుందునని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. నేను మీ కాడి పలుపులను తెంపి నిలువుగా నడవ నడవ చేసేదనన్న తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. భూధాన్యములలో దశమ భాగము నాదని చెప్పిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. ఈ స్తుతులు స్తోత్రములు యేసు నామమున అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమున స్తోత్రం అండి. ఈరోజు మనం చెప్పుకునేటటువంటి మాట దేవుని యొక్క నిబంధన. నిబంధన అనేటటువంటి మాట మనం చెప్పుకోవాలంటే, నిబంధన అంటే ఇద్దరు మనుషుల మధ్యన మరి ఒక ఒప్పందమని చెప్పుకోవాల్సినటువంటి వారమైన ఈ నిబంధన గ్రంథము అన్నారు. నిబంధన గ్రంథము, వడంబడిక గ్రంథము అని చెప్పుకోవాలి. నిబంధన అంటే కావనెంట్ అని, అందుకే నిబంధన గ్రంథమని బైబిల్కి పేరు వచ్చింది. నిబంధన అంటే ఒప్పుదల, ఒప్పందం చేసుకోవడం, వడంబడిక చేసుకోవడం అనేటటువంటిది. సంధి చేసుకోవడం అని కూడా దీనికి అర్థం ఉంది. ఎందుకంటే సమానుల మధ్య ఒక రకమైనటువంటి ఒక సంధి, సంధి చేసుకోవడం అంటే వీలు చేసుకోవడం అన్నమాట, ఒప్పందం చేసుకోవడం అన్నమాట. గొడవలు వచ్చినప్పుడు వారు ఇరువురి మధ్యన ఒక మధ్యవర్తి ఉండి ఇరువురికి సమాధాన పరుస్తాడు. కనుక మీరు ఇలా ఉండండి, మీరు ఇలా ఉండండి అని ఒప్పందం చేసి ఓకే అనిపిస్తాడు అనమాట, ఒప్పందము. అందుకే మరి ఒక అన్నదమ్ముల మధ్యన కూడా ఏదైనా గొడవలు వచ్చినప్పుడు ఒప్పందం చేసుకుంటారు, ఒక నిబంధన ఏర్పాటు చేసుకుంటారు. కనుక సరిహద్దుల విషయంలో కానీ, పారిపోయిన బానిసల విషయంలో కానీ, అలాగే మరి ఇంకా కొన్ని షర షరతులతో కూడినటువంటి నిబంధనలు అంటారన్నమాట ఇవి. కనుక ఇరుపక్షాల ఏదన్నా సమస్య వచ్చినప్పుడు దానికి కూడా ఒక నిబంధన ఏర్పాటు అవుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ఇంకా ఇవి ఇవి ఇలాగ ఉంటే రాజుల కాలంలో కూడా ఏంటంటే గెలిచిన రాజుకు ఓడిన రాజుకు మధ్య జరిగేటటువంటి ఒక ఒప్పందము, ఒడంబడిక, దాన్నే సంధి అన్నారు. కనుక సందులు, సందులంటే మార్గం అని అర్థం. ఈ రాజుకి ఆ రాజు కూడా ఒక మార్గము ఏర్పాటు అవుతుంది. కక్షల కార్పణ్యాలు పెట్టుకుంటే గొడవలు అవుతాయి. కనుక గొడవలు కాకుండా నువ్వు ఎలాగుండు నువ్వు ఎలాగుండు అని కొన్ని షరతులతో కూడినటువంటి ఒప్పందం చేసుకుంటారు. కనుక అప్పుడు మరి వాళ్ళకి మధ్యన కొంత రాజీ కుదురుతుందన్నమాట. అందుకే మరి ఈ యొక్క రాజులు అనేటువంటి వారి విషయంలోనూ అలాగే సమానుల మధ్య విషయంలో కూడా జరిగేటటువంటిదే ఈ యొక్క నిబంధన అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక దేవుని యొక్క నిబంధన గ్రంథము అన్నారు. బుక్ ఆఫ్ కావనెంట్ అంటే నిబంధన గ్రంథం, అందులో ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఉండేటటువంటి గ్రంథమని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనం అర్థం చేసుకోవాలంటే దేవుడికి నోవహుకి నిబంధన జరిగింది. ఆదికాండం ఆరో అధ్యాయం పద్దెనిమిది నుంచి మనం చూసినట్లయితే కనుక దేవుడే మనుషులతో నిబంధన చేసుకున్నాడు, ఒక ఒప్పందం చేసుకున్నాడు, ఒక షరతు పెట్టుకున్నాడు అనమాట. అబ్రహాముతో దేవుడు చేసినటువంటి నిబంధన ఉంది, నోవహుతో నిబంధన ఉంది, అలాగే సినాయి పర్వతం దగ్గర నిబంధన గ్రంథం అన్నారు కనుక నిబ నిర్గమకాండం ఇరవై నాలుగు అధ్యాయంలో మనం చూసినట్లయితే కనుక నిబంధనలు నిబంధనలు ఉంటాయి. అవి మనం మరి సురక్ష దాన్ని కనుక మనము విశితంగా నిశ్చితంగా మనం చదివితే కనుక దాన్ని క్లియర్గా మనకు కనపడతా ఉంటుంది ఆ నిబంధన. అయితే దావీదుతో కూడా నిబంధన చేసుకుని రెండవ సమూయేలు ఏడవ అధ్యాయములు. అలాగే ఈ నిబంధనలు ఏంటంటే రాజుకి ప్రజలకు మధ్యన కూడా నిబంధనలు ఉంటాయమ్మా. రాజుకి రాజుకి మధ్య నిబంధనలు, శత్రుకి శత్రుకి మధ్య నిబంధనలు ఉంటాయి, స్నేహితునికి స్నేహితునికి మధ్య నిబంధనలు ఉంటాయి. ఇది ఒప్పందాలు అనమాట. అలాగే నిబంధన అన్నారు. ప్రభురాత్రి భోజనమునకు కూడా ఒక నిబంధన ఉంది. నిబంధన మరి రక్తము అన్నారు. అక్కడ మనకి సువార్తలు మనం చూసినప్పుడు నిబంధన రక్తం, క్రొత్త నిబంధన రక్తము అన్నారు. కనుక గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభువారు మరి రక్తము ద్వారా చేసినటువంటి ఆ యొక్క నిబంధన. కనుక ఈ విధంగా నిబంధన మనం చూస్తే కనుక నిబంధన గ్రంథము, బుక్ ఆఫ్ కావనెంట్ అంటారు ఈ యొక్క నిర్గమకాండాన్ని. బుక్ ఆఫ్ కావనెంట్ అంటే నిబంధనలు ఉండేటటువంటి ఒక గ్రంథమై ఉన్నది. కానీ ఎందుకు తెలుసా, నిర్గమకాండం ఇరవై నాలుగు అధ్యాయం అంతా కూడా నిబంధనలే. అలాగే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అధ్యాయాలు కూడా ఆజ్ఞలు, కట్టడలు, విధులు ఉంటాయి ఇందులో. అది కూడా ఒక రకమైనటువంటి నిబంధనలే. అలాగే ఆజ్ఞలు, మరి నిబంధన మందసం అని కూడా ఉంది. నిబంధన మందసము, ఇప్పుడు మందసము కూడా నిబంధన అంటే ఒక ఒప్పందం, ఒడబడి. మీరు నాకు ఇలాగా మందసముగా ఒక ప్రత్యక్ష గుడారం ఏర్పాటు చేస్తే అక్కడికి వచ్చి నేను మీతో నివాసం చేస్తాను, మీతో మాట్లాడతాను అనేటి మనం చేస్తేనే కదా ఆయన వస్తానంటున్నారు. మనం ఆయన రావాలనుకుంటే మనం చేయవలసిన పనులు, మనం చేయవలసినటువంటి విధానాలు ఉన్నాయి. కనుక మరి నిబంధన గ్రంథం కావనెంట్, బుక్ ఆఫ్ కావనెంట్ అన్నారు. నిబంధన మందసం అంటేనేమో ఆర్క్ ఆఫ్ the covenant అన్నారు. ఆర్క్ ఆర్క్ అంటే మరి మందసము, కనుక ఆర్క్ ఆఫ్ the covenant అని తుమ్మ కర్రతో చెయ్యండి అని, ఇంకే కర్ర పెట్టడానికి వీల్లేదు. మరి చిత్సారకపు మానుతో ఓడ చెయ్యండి అని చెప్పి నోవతో చెప్పాడు దేవుడు. అక్కడ అక్కడ తుమ్మకర్ర అనలేదు కదా. మరి అందుకే చీకిపోకుండా ఉండేటటువంటిది అక్కడ కావాలి అక్కడ. కనుక ఎప్పుడు దేవుడు ఏ కర్రతో చేయమన్నారో ఏ వస్తువుతో ఏ ఏ ఏ ఆకారం చేయమన్నారో అదంతా కూడా నిర్గమకాండంలో దేవుడు మనకు తెలియజేస్తాడు. ప్రతిదీ కూడా ఆయన చెప్పినటువంటి వెండితోనా, బంగారంతోనా, తుమ్మకర్రతోనా, మేలిం బంగారుతోనా, దేంతో చేయమన్నారనేటటువంటి మాట ఆయన చెప్పినట్లుగానే ఇశ్రాయేలీయులు చేశారు. దేవుడు చెప్పింది మోషే, మోషే ప్రజలు చెప్తే ప్రజలు కూడా ఆ విధంగానే చేశారు. ఒకవేళ వాళ్ళు తిరుగుబాటు ప్రజలైనప్పుడు కూడా తలబిరుసు ప్రజలని పేరు వచ్చేసింది, స్టిఫ్ నెక్కడ్ పీపుల్ అని పేరు వచ్చేసింది ఇశ్రాయేలీలకి. ఎందుకంటే మాట మాటకి సనిగేవారు, మాట మాటకి తిరుగుబాటు చేసేవారు. అలాగే ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నారు ప్రజలు తిరుగుబాటు చేసేటువంటి వారు, ఆనాడే కాదు ఈనాటి వాళ్ళు అయితే ఉంటున్నారు. అయితే దానికి మరి దేవుడు ఏం చెప్తే అది మేము చేస్తామని తలొగ్గేవారు. అలాగే చేస్తారు. ఏం చేయమని చెప్తే వస్తువులన్నీ కూడా తుమ్మకర్రతో చేయమన్నారు, మేక వెంట్రుకలతో చేయమన్నారు, దేంతో చేయమన్నారు, దేంతో చేయమంటే దాంతోనే చేసి వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి మోషే దగ్గర పెట్టారు నలభై రోజులు అయ్యేసరికి. అది నిబంధన గ్రంథంలో ఉండేటటువంటి విషయం. కనుక కోపం వచ్చినప్పుడు వారు పాపం సనిగితే సనిగారు, కానీ సనిగితే సనిగారు చే చేయమన్న పని మాత్రం చేసి ఎలా చెప్పారో అలా చేసినట్లుగా ముప్పై తొమ్మిదవ అధ్యాయంలోను నలభై అధ్యాయంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ మనము ఆలోచన చేయవలసింది ఏంటంటే, చెప్పింది చెప్పినట్లుగా చేస్తే కనుక ప్రతిఫలం సెంటీ పర్సెంట్ ఉంటుంది మనకి. మరి కొన్ని అనుమానాలతోటి కొన్ని సంశయాలతోటి మనం చేయటానికి వీల్లేదు. దేవుడు చెప్పాడు కాబట్టి చేసేయవలసింది. నిబంధన గ్రంథం అన్నారు కనుక దేవునికి నోవహుకు నిబంధన ఏంటి? ఆరు ఆరవ అధ్యాయములు పంతొమ్మిది పద్దెనిమిదవ వచనములు ఆది కాండములోను, నీతో నా నిబంధనను స్థిరపరచుదును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. మీరు నాశనం కాకుండా ఉండాలంటే ఒక నిబంధన మీకు నాకు కూడా. మిమ్మల్ని నేను జ్ఞా జ్ఞాపకం చేసుకోవాలన్నా, మిమ్మల్ని నేను రక్షించాలన్నా, ఆ నలభై రోజుల వర్షంలో వచ్చినప్పుడు ఆ పాపులందరూ కూడా నశించిపోతారు, ఎవరు ఎక్కితే వారే ఈ వాళ్ళకి ఎక్కిన వారు రక్షించబడతారని చెప్పారు కదా. మరి ఆ చెప్పినటువంటి మాటను బట్టి నువ్వు ఎవరు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నీవు నీ నీ భార్య నీ కొడుకులు నీ కోడళ్ళు అందులో ప్రవేశించండి అని చెప్పి ప్రవేశింపవలెను, అది ఒక ఆజ్ఞ. అలాగే నోవహు అట్లు చేశాను. ఏం చేశాను నోవహు? ఏం చెప్తే చెప్పు, పిచ్చోడు అనుకున్నారు. ఇంటి దగ్గర వాడ కట్టడం ఏంటని పిచ్చి పిచ్చోడు అనుకున్నారు. నిజంగా ఆయన ఎన్ని సంవత్సరాలు, ఇంచుమించు నూట ఇరవై సంవత్సరాలు అని చెప్తారు. కనుక నూట ఇరవై సంవత్సరాలు బోధ చేస్తూనే ఉన్నాడు, వాడ కడుతూనే ఉన్నాడు. ఎంతమంది ప్రజలు వచ్చారో మరి మూడంతస్తులు కలిగినటువంటి ఆ యొక్క మరి వాడికి. మరి ఆ కట్టినటువంటి వారు ఆ చుట్టుపక్కల వాళ్ళ యొక్క గ్రామంలో ఉండేటువంటి వాళ్ళే కదా. ఆ కూలి పని చేసిన వాళ్ళు, వడ్రం పని చేసిన వాళ్ళు, ఆ మేకలు దించిన వాళ్ళు, ఏం చేసినప్పుడు కూడా అక్కడ పని చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా పని చేశారే తప్ప మాట వినలేదు. అయ్యో మన చేతులతో మనం కడుతున్నాం, ఇందులో మనం ఎక్కితే బాగుంటుంది, మన ఫ్యామిలీ ఎక్కితే బాగుంటుంది, రక్షించబడతాం అనుకున్నారా వాళ్ళు? అనుకోలేదు.
వాళ్ళు ఏదో డబ్బులు చేశారు, కూలు చేశారు, చేసేస్తారు, వెళ్ళిపోయారు అంతే, ఎక్కలేదు. అదే మన దగ్గర కూడా ఉండే ప్రజలు కూడా ఆ విధంగానే ఏదో చేస్తారు, వింటారు, చేస్తారు అంతే తప్ప ఆ ఏముందలే ఇందులోనే అనుకుంటారు. అందుకే వారు తెప్పల్లా తేలిపోయారు. వాళ్ళలోకి ఎక్కినటువంటి వారు నిబంధన ప్రకారంగా నువ్వు ఇలా చేయవలసిందే, నువ్వు నీ భార్య నీ కొడుకులు నీ కోడళ్ళు ఎక్కవలసిందే అంటే వారు అట్లు అట్లు నోవహు అట్లు చేశాను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాను. ఏది ఆజ్ఞాపిస్తే అది, ఇంకా తిరిగి ప్రశ్నించలేదు, తిరిగి ప్రశ్నించలేదు. ఆ అబ్రహాము కానీ నోవహు కానీ వీళ్ళు ఎవరో కూడా భక్తులైన వారు ఎవరో కూడా తిరిగి ప్రశ్నించలేదు. దేవుడు ఏం చెప్తే అది. అగ్ని దూకమంటే అగ్గిలో, అడవిలోకి వెళ్ళమంటే అడవిలోకి, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడ ప్రవక్తలైనటువంటి వారు అందరూ కూడా ఆ విధంగానే దేవుడు చెప్పినట్లుగానే చేసి దీవెన పొందారు. అందుకే బైబిల్లో రాయబడి ఉన్నాయి వారి యొక్క పేర్లు, వారి యొక్క చర్యలు కూడా. కనుక మనము కూడా ఏం చేయాలంటే ఆయన మీతో చెప్పినదే చేయుడి. ఆయన ఏం చెప్తే అది చేస్తే కనుక ఆయన మాట విన్నందుకు మనకి, వినినందుకు, విననందుకు కాదు, వినినందుకు మనకి దేవుడిచ్చిన గొప్ప వరాలు ఫలాలు మనకి ఇస్తాడు. కనుక శభాష్ అంటాడు కదా, బలా నమ్మకమైన మంచి దాసుడా అంటాడు కదా. కనుక దేవుని యొక్క మాటకు లోబడేటటువంటి వారంగా మనం ఉండాలి. ఆది కాండం తొమ్మిది ఎనిమిదిలో కూడా ఏమనుందంటే, మరియు దేవుడు నోవహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరం మీ సంతానముతోనూ మీతో కూడా ఉన్నటువంటి ప్రతి జీవితోనూ, పక్షులేమి పశువులేమి, మీతో కూడా సమస్తమైన భూ జంతువులేమి, ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూ జంతువులతోనూ నా నిబంధన స్థిరపరచును. ఏమండి, మన ఆవతో చేస్తే సరిపోదా? ఏంటి ప్రతి జీవితోనూనా? ఎంత దేవుడు ఎంత క్లియర్ కట్గా చెప్తున్నారండి. ప్రతి జీవితోనూ కూడా, మరి పశువులకు ఏం పశువులేమి పక్షులేమి, సమస్తమైన భూజంతువులు భూమి మీద వాళ్ళ నుంచి వచ్చినటువంటి ప్రతి సమస్త భూజంతువులతోనూ నిబంధన స్థిరపరచుతున్నాను. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును. సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు. భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహము కలుగుదని పలికెను. జల ప్రవాహం కలగ కలగట్లేదా? ఇక్కడ చైనాలో జ జల ప్రవాహము, మరి ఇంకా ఎక్కడెక్కడో ప్రదేశాలు చూస్తూ ఉంటే కనుక కొట్టుకుపోతున్నాయి, కార్లు భవనాలు కొట్టుకుపోతున్నాయి. జల ప్రవాహం రాలేదా? వచ్చింది. ఎలాగంటే ఆనాడు వచ్చినటువంటి జల ప్రవాహము భూమి అంతటినీ కూడా ముంచివేసింది. ఇంకే ప్రదేశము కూడా లేదు. కాలు మోపడానికి ఆ యొక్క మరి పంపించబడినటువంటి కాకలి కాలు మోపడానికి కూడా అవకాశం లేదు. ఆఖరికి ఒక్క పావురం మాత్రం ఒలీవ కొమ్మ నోట కట్టుకుని వచ్చిందంటే నీరు తేలిపోయింది, భూమి తేలిపోయింది, నీరు ఇంకిపోయింది. కనుక ఇంకా వృక్షం ఒలీవ వృక్షం ఒక్కటే అది చిగురిస్తూ ఉంది, కొమ్మను చేతుకు నోటితో పట్టుకుని వచ్చింది. అది సాదృశ్యం అక్కడ నిబంధన చేసినటువంటి. కనుక సమస్త భూజంతువులతో కూడా చేశారు. ఇంకెప్పుడు కూడా నేను భూమిని నీళ్లతో నింపను అంటే భూమి అంతటినీ ఒకేసారి. ఇప్పుడు వస్తున్నాయి వరదలు అంటే కూడా ఆ ప్రదేశంలో ఒకసారి, ఈ ప్రదేశంలో ఒకసారి, ఈ సంవత్సరం ఒకసారి ఒక చోట వస్తే ఇంకో సంవత్సరం ఇంకో నదికి వస్తున్నాయి. కనుక అక్కడక్కడ వస్తున్నాయి తప్ప భూమంతా కూడా జలప్రలయంతో నింపబడలేదు. అది మనము గమనించవలసినటువంటి వారమైన ఆయన ఎందుకంటే వాగ్దానం చేశాడు. ఆయన ఆయన ముంచుతానన్నారు, ముంచేశారు. ఇక ఈ మీద ఇక మీదట ఎవరి ఎక్కడా కూడా నేను జలప్రవాహంతో భూమిని మాత్రము ముంచివేయనని చెప్పినటువంటి దేవుని యొక్క మాటలు. మరియు దేవుడు పన్నెండవ వచనంలో నాకును మీకును మీతో కూడా నన్ను సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుతున్న నిబంధనకు గుర్తు ఇదే. ఆ గుర్తు ఏంటి? ధనుస్సు. ఆ యొక్క ఆకాశంలో వచ్చేటటువంటి ఏడు రంగుల మరి ఇంద్రధనుస్సు అన్నారు. దాన్ని ఇంద్రధనుస్సు అంటారు. ధనుస్సును ఉంచుతున్న బైబిల్లో మనకు రాయబడి ఉంది. అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా ఉంటుంది. దేవుడు ఒక గుర్తు వేశాడట, ఇంకా ఎప్పటికీ కూడా నేను జలప్రలయం రానివ్వను అని. కనుక అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశుల మధ్యనున్న నా నిబంధన జ్ఞాపకం చేసుకుందును గనుక, నిబంధన జ్ఞాపకం చేసుకున్న సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. నేను దాని మీది దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరంలో ప్రాణం గల ప్రతిదానికిని మధ్యనున్న ఇచ్చిన నిబంధనకు జ్ఞాపకం చేసుకుందునని దేవుడు నాకును భూమి మీద సమస్త శరీరులకును మధ్య నేను స్థిరపరిచిన నిబంధన నిబంధనకు గుర్తు ఇదే అని నోవహుతో చెప్పినటువంటి నిబంధన. కొన్ని ఒప్పందాలు, కొన్ని తీర్మానాలు చేసినటువంటి విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే ఆర్క్ ఆఫ్ the covenant, మరి ark of the book book of covenant book of covenant అన్నారు. అలాగే ఆర్క్ ఆఫ్ the covenant అన్నారు. తుమ్మకర్రతో చెయ్యాలి, కరుణాపీఠం మేలు బంగారుతో చెయ్యాలి. అందుకే అబ్రహాముతో దేవుడు నిబ నిబంధన చేసినటువంటి మాటలు మనం విన్నాం. మోషేతో నిబంధన చేసినటువంటి మాటలు మనం విన్నాం. దావీదుతో కూడా ఒక నిబంధన చేస్తాడమ్మ. నిబంధన అంటే ఒక ఒప్పందం అన్నమాట. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఈ నిబంధనలన్నీ ఈ నిబంధనలన్నీ పొడిగింపులు మాత్రమే. ఏంటి పొడిగింపులు అంటేని, ఇది ఇంతవరకు ఇది చేస్తే కనుక నేను ఇంతవరకు కాపాడగలుగుతాను, నువ్వు చేసినటువంటి పనిని బట్టి నా దీవెనలు ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడా భక్తులకి ఎప్పుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తాడు దేవుడు. ఆజ్ఞల ప్రకారంగా నడిస్తేనే దీవెన, అంతే తప్ప ఆజ్ఞ తప్పి నాకు దీవెనిచ్చే ఇస్తానన్నావు కదా అంటే కుదరదు. కనుక ఇదే ఒప్పందం అంటే. అందుకే మరి దావీదు చేసిన నిబంధన, ఆ నిబంధనలన్నీ పొడిగింపులు. దావీదు దేవాలయం కట్టించాలని నాతాను ప్రవక్తతో చెప్పగా దేవుడు దావీదుతో అనేటటువంటి మాట నిబంధన, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్లో నుండి తీసి ఇశ్రాయేలును నా జనుల మీద అధిపతిగా నియమించుతిని, నీవు పోవు చోట్ల నేను తోడుగా ఉండి నీ శత్రులందరినీ ఎదుట నిలువకుండా నిర్మూలన చేసి లోకంలోను గనులైన వారికి కలుగజేసిన పేరు నీకు కలుగజేయుచున్నాను. ఇది నిబంధన. దేవుడు ఘనతనిచ్చాడు దావీదుకి. ఆ ఘనత వల్ల ఆయన ఎన్నో జయకార్యములు, యుద్ధ కార్యాల్లో జయ కార్యక్రమంలో. కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా వృద్ధిలోనికి వచ్చాడు, ఎక్కడికి వెళ్ళినా దేవుడు వృద్ధి చేశాడనే వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక శత్రువుల మీద జయమిచ్చినటువంటి దేవుడు. అందుకే నిబంధన చేస్తున్నాడు, నీతో నా నిబంధన చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తే అక్కడ యాకోబుతో కూడా నిబంధన చేస్తాడు. ఏమనంటే నువ్వు విదేశాలు వెళుతూ ఉన్నావు, పరదేశం వెళుతూ ఉన్నావు, వెళ్ళేటటువంటి ప్రతి ప్రదేశంలో కూడా నిన్ను నీకు నేను తోడయ్యండి, మరలా క్షేమంగా నేను నీ దేశానికి నేను తోడుకుని వస్తానని చెప్పినటువంటి మాట అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఈ విధముగా సింహాసనాన్ని స్థిరపరుస్తున్న దావీదుతో చెప్పాడు దేవుడు. ఏమనంటే నీ సంతానమును నీ రాజ్యం నిత్యము స్థిరమగుతుంది, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని. మనము మొన్న ఒకసారి యోసేపుని గురించినటువంటి మాటలు పోయిన వారం చెప్పుకున్నాం. మనం యోసేపు జన్మించాడు, మరి ఎన్నో హింసలు పొందాడు, గోతులు వేయబడ్డాడు, అమ్మబడ్డాడు, మరి పొతీఫర ఇంట్లో ఒక శోధన పడింది, మళ్ళీ జైలులో పడ్డాడు. జైల్లో పడి ఇంకా ఆ తర్వాత వచ్చినటువంటి ఇన్ని మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు, కష్టం మీద కష్టం చేసి చివరికి వచ్చేసరికి స్థిరమైనటువంటి సింహాసనము యోసేపు దొరికింది. అలాగే మనము పుట్టిన దగ్గర నుంచి కూడా కాదు కాదు లెక్క పెట్టుకోవాల్సింది, ఇప్పుడు స్థిరపరచబడ్డామా లేదా, సెటిల్ అయ్యామా లేదా అనేటటువంటి మాట మనము ఆలోచన చేసుకోవాలి. ఎంత చేసినప్పుడు కూడా ఒక స్టేజ్ రావాలి. ఆ స్టేజ్లో అయినటువంటి సింహాసనం మనకు ఉందా లేదా, నివాసం మనకు ఉందా లేదా, ఆ స్థిరమైనటువంటి స్థానము దేవునిలో ఉందా లేదా, మనకంటూ ఒక స్థానం దేవుని దగ్గర ఉందా లేదా అనేటటువంటి ఒక క్వశ్చన్ మనం చేసుకుంటే కనుక జవాబు దేవుడు మనకే ఇస్తాడు మన యొక్క మనస్సాక్షికి. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే దావీదుతో నిబంధన చేసినటువంటి నిబంధన, నీ సింహాసనము స్థిరముగా ఉంటుంది, నిత్యముగా ఉంటుంది. నిత్యము ఉంటుందట, అది స్థిరముగాను ఉంటుందట. స్థిరమైనప్పుడే నిత్యము కదా, కనుక నిత్యము ఉండాలి, స్థిరము కూడా ఉండాలి అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. అందుకే మనకి యాభై ఆరో కీర్తనలో ఒక మాట ఉంది, దేవుని యొక్క సన్నిధిలో నివాసం చేయడానికి జారి పడకుండా ఉండేటట్లు, నీ సన్నిధిలో నేను ఉండడానికి, జీవపు వెలుగులో ఉండడానికి. అది వెలుగే కానీ జీవపు వెలుగు కావాలి. వెలుగు అంటే ఒక చనిపోయినటువంటి వ్యక్తికి కళ్ళు కన మూత ముయ్యకపోతే, రెప్పలు ముయ్యకపోతే కనుక కళ్ళు చూస్తున్నట్టు కనిపిస్తాయి. కళ్ళు చూస్తున్నట్టు కనిపిస్తున్నాయి కాబట్టి బతికాడని అనుకుంటామా? ఎందుకంటే అందులో జీవం లేదు. కళ్ళు అయితే కనిపిస్తున్నాయి కానీ ఆ కంటికి ఆ గుడ్డుకి వెలుగు వెళ్ళట్లేదు. కనుక కనిపించ చూస్తున్నట్టు కనిపిస్తాయి తప్ప చూపు లేదు. అందుకే దానివల్ల ఉపయోగమేముంది? జీవపు వెలుగు కాదది. ఇప్పుడు మనిషి బతుకున్నాడంటే, చూస్తున్నాడంటే అప్పుడు జీవపు వెలుగు ఉంది ఆ కంట్లో. కనుక జీవపు వెలుగు కావాలి, అది దేవుడు కోరుకునేటటువంటిది. ఈ జీవపు వెలుగు ఎప్పుడు వస్తుంది మనకి? దేవుని కలిగి ఉంటేనే, బాప్తిసం తీసుకుని ప్రభు యొక్క సహవాసం చేస్తూ ఉంటే అసలైనటువంటి ఆ వెలుగులో నుంచి నీకు వెలుగు వస్తుంది. ఈ వెలుగు లోకాన్ని వెలిగిస్తూ ఉంటుంది.
ఈ లోకంలో సూర్యుడు చంద్రుడు ఇచ్చేటువంటి నక్షత్రాలు ఇచ్చే వెలుగు కాదు, రక్షణ వెలుగు ఉండాలి మనకి. ఆ రక్షణ వెలుగును బట్టే లోకాన్ని మనం జయించగలుగుతాము, దాన్ని వెలిగిస్తూ జయించగలుగుతాము అనేటువంటి మాట మనము అర్థం చేసుకుందాం. కనుక మరి ఇంకా ఏంటంటే క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాలకు ముందు, క్రీస్తు పుట్టక ముందు ప్రజలకు నిబంధన పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. అంటే కొత్త నిబంధన కాలం వరకు కూడా అది సాగింది. ఈ యొక్క ఒప్పందం కావాలి, మనిషి మనిషికి మధ్యన ఒప్పందం కావాలి, రాజు రాజుకి మధ్యన కా ఒప్పందం కావాలి, ఒక శత్రువుకి స్నేహితుడికి, స్నేహితుడికి స్నేహితుడికి, శత్రువు శత్రువుకి ఒక నిబంధన అవసరమైనది. దీని ఈ నిబంధన బట్టి వాళ్ళ కొత్త నిబంధన వరకు కూడా సాగుతూనే ఉంది. కొత్త నిబంధనలో రక్తం యొక్క నిబంధన ఎప్పుడైతే వచ్చిందో ఇది క్రొత్త నిబంధన. క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము అదే నిబంధన, ఇంకా అంతకు మించిన నిబంధన ఏదీ కూడా లేదు. క్రీస్తు మన కొరకు చనిపోయే రక్తం కార్చారు, అది ఈనాటి వరకు కూడా అది ప్రవహిస్తూనే ఉంది. ఆ రక్తము ఆ నిబంధన నేటి వరకు కూడా మనకి ఉంటూనే ఉంది. అందుకే ఇంక మనం చూసినట్లయితే గనక పాత నిబంధనలోని సినాయి నిబంధనకు భంగం కలిగిందని, క్రొత్త నిబంధన మాత్రమే దాని స్థానాన్ని భర్తీ చేయగలదని ఇర్మియా ప్రవక్త భావించారు. ఇర్మియా ప్రవక్త ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో ఒక మాట ఉంది. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. క్రొత్త నిబంధన కనుక పాత నిబంధన క్రొత్త నిబంధన అన్నారు మనకు బైబిల్. పా అంటే యేసు ప్రభు రాకముందంతా కూడా పాత నిబంధన, యేసు ప్రభు వచ్చిన తర్వాత కొత్త నిబంధన. అదే రక్తము, ఆ రక్తము కార్చినటువంటి రక్త బంధమే ఆయనకి మనకి ఉంది. ఆ బంధమే మనల్ని తండ్రి బిడ్డలుగా చేసింది. ఆ రక్తమే మనకి మరి దే దేవునికి ప్రియ శిష్యులుగా మనల్ని చేసింది, బిడ్డలుగా చేసింది, శిష్యులుగా చేసింది, అన్నదమ్ములుగా చేసింది, స్నేహితులని చెప్పింది. కనుక ఆ రక్త బంధమే మనకి దేవుడిచ్చినటువంటి బంధమని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. ప్రభు మేము రక్షణ తీసుకున్నామంటే సరిపోలేదు, తీసుకున్న రక్షణను కాపాడుకుంటూ ఉండాలి. నాయన పొందిన రక్షణ, పొందుతున్న రక్షణ, పొందబోయే రక్షణ అన్నారు. కనుక మూడు రకాల రక్షణలు అన్నారు. కనుక నా తండ్రి పొందాము రక్షణ, అది పొందుతూనే ఉండాలి. ఆ పొందుతూనే ఉండేటువంటి ఈ రక్షణ ఎక్కడికి వెళ్ళేవారు మేఘమెక్కే వరకు కూడా ఈ రక్షణ అనుభవాన్ని మేము దాచుకుంటూ ఉండాలి, పదిలపరుచుకుంటూ ఉండాలి. మేము దాన్ని వదిలేసుకునేటువంటి వారముగా ఉండకుండా దావీదు సింహాసనం మీద నాయన యేసు క్రీస్తు ప్రభు వారు ఎక్కినట్లుగా మేము మహిమ సింహాసనం ఎక్కడానికి ఈ యొక్క మాటలన్నీ కూడా మమ్మల్ని బలపరిచేటటువంటి ఒక గొప్ప మరి ఔషధం వలె ఉండుటకు సహాయం చేసి మీరు మహిమ పొందమని వినుచున్న బిడ్డలందరినీ కూడా నూరంతల ఫలానికి వారు చేరినట్లుగా సహాయం చేయమని, వారి బాధల్లో గట్టెక్కించమని, వారి శరీరానికి ఆరోగ్యం దయచేయమని, కుటుంబాలకు క్షేమం దయచేయమని, వృద్ధి కలిగించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.